హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అదేంటండి అంత మంచిగా పూజ చేసుకుని బాగలేదంటారు అనుకుంటున్నారా? ఏమైందంటే నేను పూజ మొత్తం అయిపోయాక నాకు గుర్తొచ్చింది ఏంటంటే మా మేము పూజ చేయకూడదు, మా పాలోళ్ళు చనిపోయి ఈ నిన్నటికి జూలై ఇరవై నాలుగో తారీఖు సిక్స్ డేసే. సో నేను మర్చిపోయి దేవుడి మీద ఉన్న భక్తితో పూజ చేసేసాను అన్నమాట. నాకు పూజ ఈ నైట్ సెవెన్ ఓ క్లాక్ అయిపోతే నాకు టెన్ ఓ క్లాక్ గుర్తొచ్చిందంటే అరే మనం పూజ చేయకూడదు కదా అని గుర్తొచ్చింది. ఇంకా అమ్మవారి మీదనే భారం వేసాను అనమాట. నాకైతే ఆ రోజు నైట్ కానీ నెక్స్ట్ డే కానీ ఏమీ జరగలేదు, చాలా హ్యాపీగా ఉంది. అందుకే అంటారు తెలిసి చేసిన తప్పుల కంటే తెలియకుండా చేసిన తప్పులు అమ్మవారు క్షమిస్తారని నాకు తెలిసిందనమాట. నేనైతే జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అమావాస్య, చుక్కల అమావాస్య అనమాట. నేనైతే పూజ అయితే బాగా చేసుకున్నాను. ఫస్ట్ టైం చేశాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఫుల్ వీడియో కింద లింక్లో పెట్టాను, చూసేయండి, చెప్పండి. Bye bye.